ఇప్పుడు మీరు చూస్తున్నది chunnambar boating point, Pondicherry. ఇది చున్నంబర్ నది మీద ఉన్నది. boating చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. ఇరువైపులా ప్రకృతి వనంతో చూడముచ్చటగా ఉంటుంది. అలా చూస్తూ ఉంటే దారికి ఇరువైపులా ప్రకృతి రమణీయతను ఆహ్వా ఆస్వాదిస్తూ వెళుతూ ఉంటే భలే భలే మంచి అదేదో సాంగ్ చెప్పినట్టుంటుంది. వా వాహ్ క్యా చీజ్ హై రే, క్యా సీన్స్ హై రే, ఇధర్ సే ఉధర్ ఉధర్ సే ఇధర్. అయ్యయ్యో. ఈ నది సముద్రంలో కలిసే చోటు ఈ boating point ఉంటుంది. ఇది కలిసే చోటు ప్యారడైజ్ బీచ్ అని పిలుస్తారు. బీచ్లో కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బీచ్కు ఆనుకొని ప్రైవేట్ బీచ్ ఉన్నది. అక్కడ గ్లైడర్స్లో తిప్పుతారు. ఒక మనిషికి దాదాపుగా నాలుగు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ గ్లైడర్లో తిరగడం మరింత ఆస్ ఉత్సాహంగా ఆనందంగా ఉంటుంది. వీలైతే మీరు కూడా వెళ్ళి చూడండి.
పోలాం தானே? ஏ கேளு, போலாமாண்ணே? மா, ஏ கூப்பிடுறாங்க கூப்பிடுறாங்க, சொல்ல அம்மாவை. மா கூப்பிடுறாங்க, வா.
గాలికి నీ జుట్టు అంతా ఎగిరిపోయింది.
జుట్టుతోనా ఇప్పుడు పని? ఆ జుట్టు ఎప్పుడు
ప్యారడైజ్.
పాండి అట్లే వస్తాను. పాండి వస్తాం. అది కూడా వచ్చి కొడుతుంది. అంటే
అదే ఆ స్పీడ్ ఎక్కడ తగ్గుతుంది?
అయ్యో వెనకలు వస్తుంది.
స్పీడ్
చూడు.
బాయ్.
నేను స్పీడ్ ఎంత వస్తుంది?
ఏమి అప్పుడే పాడిపోతుందా?